ప్రతి చేతికి పని, ప్రతి చేనుకు నీరు అందించడం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆలోచన విధానమని, ఆ లక్ష్యం నెరవేరాలంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలని కాకినాడ జిల్లా శంఖవరం మండల జనసేన అధ్యక్షులు గాబు సుభాష్ అన్నారు. ఇక అన్నవరంలో ఆయన జన సైనికులతో కలిసి ఇంటింటికి ప్రచారం చేపట్టారు. గ్రామంలో ప్రతి ఇంటికి తిరుగుతూ కరపత్రాలు పంచుతూ ప్రచారం చేశారు. ఈ సందర్భంగా గాబు సుభాష్ మాట్లాడుతూ సంక్షేమం, అభివృద్ధి, యువతకు ఉపాధి అవకాశాలు, రైతన్నలకు మేలు జరగాలంటే ఎన్డీఏ కూటమితోనే సాధ్యమన్నారు. వచ్చే ఎన్నికల్లో కాకినాడ జనసేన ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ కి గాజు గ్లాస్ గుర్తుపై, అలాగే ప్రత్తిపాడు కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న వరుపుల సత్యప్రభకి సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల ఉపాధ్యక్షులు తుమ్మల సత్యేంద్ర, తలపంటి బుజ్జి, పోసిన శ్రీను, కీర్తి కుమార్, నాగు, చిరంజీవి మరియు అధిక సంఖ్యలో జన సైనికులు పాల్గొన్నారు.